ఇక్కడ చూడండి, ఇక్కడ
మీద బోర్డు కూడా రావాలి. ముంగల్కి వచ్చి చెప్పండి అక్కడ, ముంగల్కి వచ్చి చెప్పండి.
రాజు రండి, ఇట్లా రండి, అందరు ఇట్లా రండి.
హోటల్ ఉంది, కిరాణా షాపులు అమ్ముతున్నారు, హోటల్ ఉంది, కిరాణా ఉంది వాళ్ళకు. ఈ మందులు కూడా చాలా చేసిండ్రు. తాగి తాగి మొగాళ్ళు పెళ్ళాలు
పేరు ఎవరి పేరు?
నిన్న పొద్దుగాల అయిపోయి పిల్లగాడు చచ్చిపోయిండు.
ఎవరి దుకాణం?
శేఖర్ దుకాణం.
ఇంకోటి అతను నరసింహులు
మీ మొగాళ్ళని రానియకుండా అంటున్నారు. పోతే
పోయి అడిగితే మా దుకాణానికి రాకుండా
దిన్నం తన్నులు, దిన్నం ఈ పిల్లకి ఆ పిల్లకి అయితే దిన్నం తన్నులు.
మేము లైసెన్స్ తీసుకున్నాం, మేము అమ్ముతాం.
ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నాం బంద్ చేయమని.
ఆమ్ల కడుతున్న అంటారు.
మరి ఏ డిపార్ట్మెంట్ లైసెన్స్ ఇచ్చిందో అది గిట్ట కావాలి కదా మనకు. వాళ్ళు అడిగి వాళ్ళు బరాబర్ అంటున్నారు, వాళ్ళు లైసెన్స్ ఇచ్చిండ్రు, లైసెన్స్ ఇచ్చిండ్రు. మరి ఆ డిపార్ట్మెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇచ్చిందా, మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చిందా? అది గిట్ట కావాలి మనకు.
మాకు తెలవాలి కదా. ఇప్పుడు మాటకాడ అమ్మితే మటుకు ఖచ్చితంగా తాళాలు వేస్తాము. కొట్టుడు కలవాడు తెలుగుగడ్డ పాతాండు రచ్చకట్ట కాడ ముందలే రచ్చకట్ట ముందలే.
ఆడ తాళాలు వేస్తాము, బంద్ చేయకపోతే ఎక్స్చేంజ్ ఆఫీస్ కూడా తాళం వేసి ఈడనే కూర్చుంటాం. ఆడ మొత్తం బంద్ అయినంత వరకు.
మంది వాళ్ళు సాగుతున్నారు. నిన్న మంచిగా ఉండి నిన్న
ఇప్పుడు కాదు, ఎప్పుడు కాదు, ఇల్లు పెట్టరాదు, ఏం చేయరాదు.
ఆయన పేరు చెప్పు.
మానేయ్య.
మీరు అంత అమ్మేది ఉంటే అక్కడ బయట పోయి ఏమన్నా
మానేయ్య, మంగళ మానేయ్య.
నిన్న మందు తాగేది.
ఆవు చచ్చిపోయాడు. నిన్న గుంతలు పడి చచ్చిపోయాడు. తాగి. పాతాండ్లో మటుకు మందు అమ్మరాదు. బజార్ కోపిన వాళ్ళు వచ్చి తాగి వస్తారు, ఒక్కొక్కటాడు ఇంటికాడ కళ్ళు తాగుతారు. ఈ వద్దు, కాటాలు మటుకు అమ్మొద్దు మా
ఈ బెల్ట్ షాప్ ఎన్ని నుంచి నడుపుతారు అక్కడ?
ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నారు?
వీడికి 10-15 సంవత్సరాలు అవుతుంది.
ఎన్ని సంవత్సరాలు?
15 సంవత్సరాలు అవుతుందో ఎక్కువ అవుతుందో.
మరి అప్పటి నుంచి మీరు ఇంతవరకు ఏం కంప్లీట్ చేయలేరా?
నా మొగోడు కూడా తాగకండి, తాగి చచ్చిపోయాడు. నా మొగోడు ఆటో వచ్చినాడు.
10 ఏళ్ళ నుంచి వెళ్ళి ఇప్పటివరకు ఏం కంప్లీట్ చేయలేరా మీరు? చేయలేరా?
తెలుసా, వాళ్ళకు పైసలు ఇస్తున్నాము, వాళ్ళు మాకు అమ్ముతున్నారు, మీరెవరని అడగనిక వస్తున్నారు. ఒకవేళ రిపోర్టర్స్ ఎంతమంది ఉన్నారో రాసుకోండి వీడియో. ఇంకోటి వీళ్ళకి ఇచ్చిన ఈ రోజు ఓ 100 మంది వీళ్ళు గిట్ట యాక్షన్ తీసుకులేరంటే వీళ్ళ హయ్యర్ ఆఫీసర్కి గిట్ట పోయి మేము అంత మంది కాంప్లీట్ చేస్తామని చెప్తున్నాం సార్.
చాలా
నిన్న మా అన్నని వచ్చి మా వదినని కొట్టిండు మూడు సార్లు.
తాగి తాగి మొగలు అంత
ఒకవేళ సార్ కుల్ల కుల్ల చెప్తున్నా, ఇప్పుడు వీళ్ళు ఎక్సైజ్ ఆఫీసర్లు కూడా కంప్లైంట్ తీసుకులేరనుకో, ఐఆర్ ఆఫీసర్లకు కూడా నేను కంప్లైంట్ చేస్తా.
తీసుకుని యాక్షన్
Action, action,
ఖచ్చితంగా యాక్షన్.
ఏం తీసుకున్నారు యాక్షన్? పిలిపి సార్ని.
గోపెనా, గోపెనా.
మూడోసారి, నాలుగోసారి నడిపిస్తున్నారు సార్. రిపోర్టర్ రాసుకో. వీళ్ళు ఎక్సైజ్ ఆఫీస్ వాళ్ళు లంచాలు తీసుకుంటున్నారు. ప్రతి నెల 20,000, 30,000 సిగరెట్ ప్యాకెట్లు అవి ఇవి తీసుకుంటున్నారు. వాళ్ళు ఇంటికి వచ్చి తీసుకొని పోతున్నారు.
అందుకే అవి బంద్ అవుతుంది.
బంద్ బంద్ చేస్తారు. కుల్ల కుల్ల అమ్ముతున్నారు.
వచ్చినంత వరకు ఆగమంటే ఆగుతాం.
ఎన్ని ఉంటాము?
ఆగుదాం, ఆగి కూర్చున్నాం.
వాళ్ళకు ప్రతి నెల ఎక్సైజ్ ఆఫీసర్లకు అమౌంట్ వస్తున్నాయి. వాళ్ళు యాక్షన్ తీసుకులేరనుకో, వాళ్ళ ఐఆర్ ఆఫీసర్లకు కూడా నేను కంప్లైంట్ చేస్తా.
మీకు దయచేసి చెప్తున్నా, మళ్ళీ
అన్న, డైరెక్ట్ వాళ్ళే అన్నారు, ఎవరైతే మందు అమ్ముతున్నారో వాళ్ళే అన్నారు, మేము ఎక్స్చేంజ్ ఆఫీసర్లకు పైసలు కడుతున్నాం, మేమెందుకు పని చేయాలని.
వాళ్ళేమంటలేరు, మీరేమంటారు అంటున్నారు.
అన్నారు.
రానియకుండి. అంత ముండ మోసిన ఆడోళ్ళు ఆడి రాజ్యం. మీరు దయచేసి ఇది మటుకు బంద్ కావాలి. గర్వంగా చెప్తున్నాం ఇది.
భర్తలు తాగిన వల్ల చనిపోయినారని చెప్పండి, తాగుడు వల్ల చనిపోయినారని.
తాగి వల్లనే చనిపోయాడు. మా అన్న కూడా అట్లే చనిపోయాడు. తాగి తాగి ఆడనే ఆడ తాగే చనిపోయింది. ఇదే అయింది.
ఇంట్లో ఉన్న ఆడపిల్లల భర్తలు తాగుడు వల్ల చనిపోతుండ్రు. పొద్దున 6 గంటలకు లేస్తే, పొద్దున 6 గంటలకు లేస్తే చాయ్ తాగ.